బాలీవుడ్ సీనియర్ నటుడు బిగ్ బాస్ ఫేమ్ rohan mehraతో pooja hegde dating చేస్తున్న విషయం తెలిసిందే. తాజాగా వీరి ప్రేమకు pooja hegde తల్లిదండ్రులు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని, త్వరలోనే ఈ జంట పెళ్లి పీటలెక్కబోతోందని బాలీవుడ్ మీడియాలో తెగ ప్రచారం జరుగుతోంది. టాలీవుడ్లో చాలా స్పీడ్గా స్టార్ ఇమేజ్ కైవసం చేసుకుంది pooja hegde. ఇండస్ట్రీలో ఉన్న స్టార్ హీరోలందరితో నటించి మెప్పించింది. గత రెండేళ్ల నుంచి ఈ హీరోయిన్ సినీ కెరీర్ డౌన్ అయిపోయింది. ఈ ముద్దుగుమ్మ నటిస్తున్న సౌత్ సినిమాలన్నీ వరుసగా ఫ్లాప్ అవుతున్నాయి. బాలీవుడ్కి వెళ్లి పలు అవకాశాలు అందుకుంది. కానీ అక్కడ కూడా అదే పరిస్థితి నెలకొంది. ఇటీవలే సల్మాన్ ఖాన్తో pooja hegde నటించిన కిస్కి భాయ్ కిస్కి జాన్ మూవీ బాక్సాఫీస్ దగ్గర నిరాశపరిచింది. అయినా కూడా బాలీవుడ్లో pooja hegdeకి ఆఫర్స్ తక్కడం లేదు. ఇదిలా ఉంటే ఈ హీరోయిన్కి సంబంధించిన ఒక వార్త ఇప్పుడు బీ టౌన్లో తెగ చక్కర్లు కొడుతోంది. అదేంటంటే pooja hegde త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతుందట. బాలీవుడ్ సీరియల్ నటుడు బిగ్ బాస్ ఫేమ్ rohan mehraతో pooja hegde dating చేస్తున్న విషయం తెలిసిందే. ఈ మధ్య బాయ్ ఫ్రెండ్ రెహనాతో చెట్టాపట్టాలేసుకుని తిరుగుతోంది. పలుమార్లు అతనితో కలిసి పార్టీలు, డిన్నర్ నైట్స్ ఎంజాయ్ చేస్తూ మీడియా కంటపడింది. ఆ మధ్య pooja hegde కారులో వెళ్తుండగా ఆమెతో పాటు rohan mehra కూడా ఉన్నాడు. తాజాగా వీరి ప్రేమకు pooja hegde తల్లిదండ్రులు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని, త్వరలోనే ఈ జంట పెళ్లి చేసుకోబోతుందంటూ సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. మరి ఈ వార్తలో ఎంతవరకు నిజం ఉంది తెలియాలంటే దీనిపై పూర్తి స్పష్టత pooja hegde చెప్పాల్సిందే.